ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానం చేద్దాం. ముందుగా చిన్ని ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, కృపగల దేవానికి వందనాలు. ఈ సమయంలో నీ మాటలు వినటానికి ఆశ కలిగి ఉన్నటువంటి మా అందరితో వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ఈరోజు దేవుని వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనము. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను. దేవుని యొక్క వాక్యాన్ని మనము పరిశీలన చేసినప్పుడు ఈ ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నిన్ను ఎంత మాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను. దేవుని యొక్క మాటను మనం గమనించినట్లయితే నిన్ను ఏ మాత్రమును విడువను, ఎవరిని? నిన్ను. ఈ మాట ఎవరైతే వింటున్నారో వారితో దేవుడు అంటున్నటువంటి మాట, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను. నిన్ను ఈ మాట విన్నటువంటి నీతో ఆయన చెప్తా ఉన్నాడు, నిన్ను ఎన్నడును ఎడబాయను. ఆయన విడువని దేవుడు, ఆయన ఎడబాయని దేవుడు. ఎవరిని? నిన్ను. ఈ మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో మనము శరీరానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు చాలామంది మనకి పరిచయం అవుతూ ఉంటారు, వారిని విడిచిపెట్టేస్తూ ఉంటాం. చాలామంది మనల్ని వెడబాసిపోతూ ఉంటారు. కానీ దేవుని మాట, దేవుని యొక్క వాక్యము ఈరోజు మనతో మాట్లాడుతూ ఉంది. నిన్ను విడువను, నిన్ను ఎన్నడూ ఎడబాయను, ఎప్పుడు కూడా ఆయన ఎడబాసిపోనంటున్నాడు. నిన్ను ఏమాత్రమును, అసలు కొంచెము కూడా ఆయన నిన్ను విడువనంటున్నాడు. అయితే కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనము చూసినట్లయితే దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, దేవుడు నన్ను మర్చిపోయాడు అని మనము అనుకుంటూ ఉంటాం. ఎందుకు మనకి అలా అనిపిస్తూ ఉంది అంటే మనము లోకానుసారంగా ఆలోచిస్తూ ఉంటాము, శరీరానుసారంగా ఆలోచిస్తూ ఉంటాము, ప్రకృతి సంబంధంగా ఆలోచిస్తూ ఉంటాము. అలాంటి సందర్భాలలో మనకేమనిపిస్తుందంటే దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు లేదా దేవుడు నన్ను వదిలేశాడు అని మనము ఆలోచన చేస్తూ ఉంటాం. ఎందుకు మనకి అలా అనిపిస్తుందంటే మనము శరీరానుసారంగా ఆలోచన చేస్తూ ఉంటాము, ప్రకృతి సంబంధంగా ఆలోచిస్తూ ఉంటాము. కాబట్టి మనకి ఆ విధంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నేను ఏమాత్రమును విడువను. ఎంత మాత్రము ఆయనను నిన్ను విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ఎంత మాత్రము ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఆయన నిన్ను నన్ను ఆయన విడువని దేవుడు. అంత మాత్రమే కాదు, ఎన్నడును ఎడబాయని దేవుడు. అయితే ఆయన ఎడబాయని దేవుడు, విడువని దేవుడు. మరి నా పరిస్థితి ఏంటి ఇలా ఉంది అని ఆలోచన చేస్తూ ఉంటే ఆ పరిస్థితుల్లోంచి దేవుడు నీతో మాట్లాడటానికి, ఆ పరిస్థితుల గుండా నిన్ను తీసుకెళ్తా ఉన్నప్పుడు నిన్ను ఆత్మీయంగా స్థిరపరచటానికి, నిన్ను ఆత్మీయంగా బలపరచటానికి ఆయన అలాంటి కార్యముల గుండా, అలాంటి పనుల గుండా, అలాంటి పరిస్థితుల గుండా ఆయన నిన్ను నన్ను నడిపిస్తూ ఉన్నాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను ఏమాత్రమును విడువని దేవుడు, నిన్ను ఎన్నడు ఏమాత్రము ఎన్నడు విడువనంటి దేవుడు, ఎడబాయని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యమును బట్టి ధైర్యము తెచ్చుకుని నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, నీవు ఎలాంటి స్థితిలో ఉన్నా ఈ మాటను బట్టి విశ్వాసము తెచ్చుకుని, ఈ మాటను బట్టి నిరీక్షణ తెచ్చుకుని ముందుకు సాగినట్లయితే అది మనకు ఆశీర్వాదకరము. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని మాటను బట్టి మనము జీవించే వారిగా ఉండాలి. అది మనకి ఆశీర్వాదకరము. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను. ఆయన విడువని దేవుడు, ఎడబాయని దేవుడు, నిత్యము నీతో ఉండి నేను నడిపిస్తున్నటువంటి దేవుడు. ఆయా పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు నీవు నేను దిగులు చెందవలసిన అవసరం లేదు, నీవు నేను కలత చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన అంటున్నాడు, విడువను ఎడబాయను. ఎవరిని? నిన్ను. ఈ మాట ఎవరైతే వింటున్నారో వారితో ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్.